హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారండి? ఈ ఇల్లు అయితే మేము గుంటూరు జిల్లా రేపల్లె దగ్గర ఉన్న కారుమూరులో ఇల్లు కడుతున్నామండి. ఇదైతే బస్ రూట్, మా ఇంటి ముందే బస్ స్టాప్ ఉంది. చక్కగా బస్సు దిగేసి ఇంట్లోకి వెళ్ళిపోవచ్చు అనమాట. పల్లికోనకి దగ్గర అవుతుందండి. కారుమూరుకి చివర్లో వస్తుందన్నమాట. పల్లికోన స్టేషన్కి దగ్గర అవుతుంది. అనుకోకుండా ఈ ప్లేస్ మేము తీసుకోవడం జరిగిందండి. ఈ ప్లేస్ తీసుకొని రోడ్డు మెయిన్ రోడ్లో ఉందనేసి, అసలు ఏదైనా సరే ఒక ఇల్లు అమరాలి అంటే, సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే అది ఒక కలే కదండి ఎవరికైనా సరే. ఎక్కడైనా సరే ఎవరికైనా ఒక నీడ అనేది ఉంటే ఎంత సంతోషమో. జీవితాంతం మనం హ్యాపీగా ఉండాలంటే, మన గూట్లో మనం పడి ఉండాలంటే ఒక ఇల్లు కావాలి. ఈ ఇల్లు అయితే మాత్రం మాకైతే దేవుడిచ్చాడండి. దేవుడిచ్చాడు అనని ఎందుకు అంటున్నానంటే, నిజంగానండి భగవంతుడు ఇవ్వందే ఏది కూడా మనం పొందుకోలేం కదా. మా బాబు అమ్మ దగ్గర ఊర్లో ఉంటుంటే కొన్ని రోజులు మా బాబు అమ్మ దగ్గరికి వెళ్ళిపోయి ఊర్లో ఉన్నాడండి. ఇక ఆ టైంలో మా అమ్మ ఈ స్థలం ఉంది అమ్మాయి తీసుకుంటారా అన్నట్లుగా మాతో చెప్పడం జరిగింది. సరేలే పిల్లోడు అక్కడే ఉంటున్నాడు కదా అనేసి మేము కూడా ఏదో ఒకటి మెయిన్ రోడ్లో కదా బాగుంటుందిలే అన్నట్టు తీసుకున్నాము. అనుకోని విధంగా ఇల్లు స్టార్ట్ చేయడం జరిగింది. చిన్న చిన్నగా అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఉన్నప్పుడల్లా కట్టించడం జరుగుతుంది. ఎందుకంటే ఇల్లు కట్టుకోవాలంటే చాలా పెద్ద ప్రయాసనండి, మామూలు బాధ కాదు. అదంతా పూర్తయిన తర్వాత ఆ ఇల్లు చూస్తుంటే మాత్రం ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఇంకా కొంచెం పని అయితే ఉంది. ఇదంతా కూడా ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేయించడం జరుగుతుందండి. పై పైన ఫాల్ సీలింగ్ అంతా కూడా మళ్ళా మళ్ళా ఎందుకులే అని ఫాల్ సీలింగ్ చేయించేసాము. లప్పం పెట్టించేసామండి. గోడలకు కూడా మొత్తం లప్పం పెట్టించేసాం, బయట లోపల ఇంటికి అంతా కూడా. ఎందుకంటే ఫాల్ సీలింగ్ చేయించినప్పుడు లప్పం పెట్టిస్తేనే అంతా బాగుంటుంది అన్నారనమాట. అందుకని మొత్తం కూడా నిదానంగా అయినా మంచిగా చేపిస్తుంది జరుగుతుంది. చక్కగా ఎల్ షేప్లో హాల్ అండి. ఇదేమో ఓపెన్ కిచెన్. నాకైతే ఓపెన్ కిచెన్ కావాలనేసి ఓపెన్ కిచెన్ పెట్టించేసాను. కొంచెం ఇట్లాగా కొంచెం డిజైన్గా ఉండే లైట్లు కావాలి అనేసి అంటే ఆ లైట్లు అయితే ఫిట్ చేశారు ఆ మధ్యలో. నాకు నచ్చినట్లుగా చెప్పానన్నమాట. డబల్ బెడ్రూమ్ అండి ఇది. డబల్ బెడ్రూము, ఒక బెడ్రూమ్కి ఏమో అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఒకటేమన్నా బయట మెట్ల కింద పెట్టామన్నమాట. అసలు అంటే ఇంకా టైల్స్ పని ఉంది, ఇంకా కలర్స్ అవి కూడా వేయాలి, కొన్ని కొన్ని పనులు అయితే ఉన్నాయి. కాకపోతే నాకు మీకు చూపించాలనే ఇదితో ఒక వీడియో పంపించమంటే పంపించారనమాట. తీసేసి చిన్న చిన్నగా చిన్న చిన్నగా వర్క్ అయితే నడుస్తుంది. మనం ఏంటంటే పెద్దవాళ్ళం ఉన్నప్పుడే పిల్లలకి ఏదన్నా ఒక ఇల్లు అనేది ఏర్పాటు చేసామనుకోండి, జీవితాంతం కూడా వాళ్ళు ఎక్కడ ఇబ్బంది లేకుండా ఆ ఇంట్లో పడి ఉంటారనమాట. నాకైతే అలాంటి ఆలోచన అండి. మా అమ్మగారు అయితే నీ పేరు మీద పెట్టించుకో అమ్మా అని చెప్పి, నీ పేరు మీద ఉంటే మంచిది కదా అని చెప్పింది ఒక సలహా. నాకెందుకులే అమ్మా, నా పిల్లలకు ఉండాలి కానీ నేను ఉంటానో పోతానో తెలియదు, నా బిడ్డలు మంచిగా ఉండాలన్నట్టుగా నేను ఆలోచనతో మా బాబు పేరు మీద పెట్టించాను. ఏదైనా మన పిల్లలు మనకి చక్కగా మన ముందు మన కళ్ళ ముందు వాళ్ళ జీవితంలో సంతోషంగా ఉంటేనే మనకి హ్యాపీ కదా. రేపొద్దున వాళ్ళు చూడనియండి చూడకపోనియండి, కన్న తల్లిదండ్రులు ఏంటంటే చూసినా చూడకపోయినా బిడ్డలు క్షేమంగా ఉంటేనే మంచిది కదా అన్నట్టుగా ఆలోచిస్తాం కదా. నేను కూడా అంతే ఆలోచించా. కానీ మా బాబు పేరు మీద పెట్టామండి. పెట్టిన తర్వాత అసలు ఇల్లు కూడా ఎంత చక్కగా అవుతుందంటే నాకు కొంచెం లేట్ అయినా సరే నిదానంగా అయినా సరే మంచిగా అవుతుందన్నమాట. ఎవరైనా వాడి పేరు పొలం మీద బాగుందేమో అన్నట్టు నాకు అనిపిస్తుంది. నాకు చాలా హ్యాపీగా ఉండి నేనైతే మీతో ఈ వీడియోనైతే షేర్ చేసుకుంటున్నా. మా అమ్మని వీడియో తీసి పంపించమంటే పంపించిందండి. దగ్గరుండి పనిమాల పని అంతా కూడా చూసుకుంటూ ఉందన్నమాట. ఎలా ఉందో ఒకసారి కామెంట్స్ అయితే తెలియపరచండి. బయట అట్లా పంపేపించామండి అటు మూలకి, దానికి మోటార్ ఫిట్ చేసాము. ఇంకా ఏం చెప్పాలో అర్థం కావట్లేదు నాకు. మా అమ్మండి ఈమె కష్టపడి అంటే పద్దాక అక్కడే ఉండి వర్క్ చే.